Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం సజీలెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు నాయన. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు తండ్రి. మా రాకపోకలను భద్రపరిచారు, మా పనిపాట్ల తోడుగా ఉన్నారు, ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. అయ్యా, మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇచ్చి మీకు వందనాలు తండ్రి. అయ్యా, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయి మిమ్మల్ని బాధపెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా కోసం సిలువలో కార్చిన రక్తాలు మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించడం మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, మీ కొరకు నమ్మకంగా ఈ లోకంలో జీవించుటకు సహాయం దయచేయండి. ఎంతమంది బిడ్డలనైనా ఇంకా రక్షణ భాగ్యం లేకుండా ఉన్నారో వాళ్ళందరికీ మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. బిడ్డలు తండ్రి ఎవరైతే తండ్రి ఈ యొక్క ప్రార్థన సభలో పాల్గొంటున్నారో తండ్రి, మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వాళ్ళకి తండ్రి ఏ విషయమే మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డల యొక్క మొర ఆలకించి మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. గొప్ప కార్యం చేస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, ప్రతీది మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. మీ సహాయాన్ని ఇవ్వండి తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళ ప్రయాణాలు తోడుగా ఉండండి. వాళ్ళు చేరవలసిన గమ్యస్థానం క్షేమంగా చేయుటకు సహాయాన్ని ఇవ్వండి నాయన. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఈ రోజంతట్లో నాయన మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఈ రాత్రంతా కూడా కాచి కాపాడి సుఖమైన నిద్రను చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకువనే లెగిసి నాయన మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. సకాలంలో ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వమని సమస్తం మీ చేతుల్లో పెడుతున్నాయన. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.